అడ్మిషన్స్ కల్పించాలి అంటే వాళ్ళకి కొంచెము మనము ఫీజులో కానీ ఫీజులో కూడా రిడక్షన్ ఇచ్చి వాళ్ళకి పీజీ సెట్లో వాళ్ళకి క్వాలిఫై అవ్వలేకపోయినా, పీజీ సెట్ ద్వారా వాళ్ళు సీటు తెచ్చుకోలేకపోయినా కూడా, సో మేము వాళ్ళకి సీట్లు కల్పించి స్పోర్ట్స్ కోటా ద్వారా కల్పించి వాళ్ళకి మా మా యూనివర్సిటీలో మేము ఆ, మీకు సీట్లు ఇవ్వాలని మేము అనుకుంటున్నాము. సో దా- మీరు తప్పకుండా అప్లికేషన్స్ పెట్టుకోండి. ఈ సబ్జెక్ట్స్ మేడంతో కన్సల్ట్ అవ్వండి. స్పోర్ట్స్ బోర్డ్ మేడం సునీత గారు ఉన్నారు, మేడంతో కన్సల్ట్ అవ్వండి. సో మీరు ఫర్దర్ స్టడీస్కి రావాలి అని అనుకుంటే మీరు మేము ఆనర్స్ కూడా పెడుతున్నాం ఇక్కడ. మీరు four year four four year fourth ఇయర్లో కూడా మీరు వచ్చి ఇక్కడ ఆనర్స్ కోర్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు కన్సల్ట్ అవ్వండి, Sunitha will help you. మీరు ఇలా మా ఈ అనౌన్స్మెంట్ నాకు చేయాలనిపించింది. ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఏం కావాలన్నా మా వెబ్సైట్లో కూడా మేము డిస్ప్లే చేస్తాం త్వరలోనే రెగ్యులేషన్స్ రాసి. దాని తర్వాత మీకు ఇంకా చిన్న చిన్న
నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మెంటా వీరబ్రహ్మం గుప్తా సతీమణి కళ్యాణి గుప్తా.
డీటెయిల్స్ కావాలంటే madam will help you. Thank you.
Thank you madam.
చేశారు, కొంచెం విధి విధానాలు రూపకల్పన చేయమని చెప్పని. సో కొంచెం చక్కగా చేసి మేడం సందర్భంలో ఇది బెనిఫిట్ మనంతా ఉపయోగించుకుందాము.
నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో మంత్రి నారాయణ అడుగు పెడుతున్న సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. గుమ్మడిపూడి కళ్యాణ్, టిఎన్టియుసి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గుమ్మడిపూడి లక్ష్మీ ప్రసాద్, బీసీసీఎల్ నెల్లూరు నగర ఉపాధ్యక్షులు.
Definitely. So, yeah, I remember every one of you. I have come to this year. The, somehow I could not come and meet you per- personally for various reasons. Yeah, అప్పుడప్పుడు స్పోర్ట్స్ ఈవెంట్స్ నేను మిస్ చేశాను. I know that because of my own personal reasons లాగా నేను మిస్ చేయాల్సి వచ్చింది. But still I'm always with you. I will be with you till I stay here in V S U. And once again I congratulate our sports board uh, and also the whole team here who have gathered here, and also the students. Wish you all the best. Uh, hope these certificates and uh, uh, the whatever acclaims you have uh, earned here will be useful for you when you go out for uh, uh, to gain something uh, ahead in your life. Thank you.
Nellore జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో మంత్రి నారాయణ అడుగు పెడుతున్న సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. నెల్లూరు టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు.